ప్రార్థన చేసుకుందామండి. అందరూ మోకరించి తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు కన్న తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. మా తండ్రి అయిన దేవ, మీ గ్రంథంలో నుంచి కొన్ని విలువైన సంగతులు మీ పిల్లలకు వివరించుట కొరకు సిద్ధపడుతుండగా సమయోచితమైన జ్ఞానాన్ని నాకు అనుగ్రహించండి. నీ పిల్లలు తండ్రి కేవలము వినేవారుగా ఉండి మోసపోక విత్తబడుతున్న మాటలో ఉన్న సత్యాన్ని గ్రహించుట కొరకు తగినటువంటి జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించమని అడుగుచున్నాను. కూడిక ముగిసే వరకును కూడా తండ్రి మీ కృప మీ కాపుదల మా అందరితో ఉంచి నడిపించమని క్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన విన్నపములన్నీ కూడా అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు చేరువచ్చినటువంటి ప్రియులైన దేవుని పిల్లలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, ఈ యొక్క సమయాన్ని మనందరికీ అనుగ్రహించిన తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన క్రీస్తు వారి పేరట నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుంచి ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనాన్ని ఒకసారి మనము చదువుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 16వ వచనంలో,
నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగానున్నావు.
నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులువెచ్చగానున్నావు కనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మి వేయను ఉద్దేశించుచున్నాను.
నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయనుద్దేశించుచున్నాను.
ప్రియులారా, ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా ఆలోచించవలసినటువంటి అవసరత ఉంది ఒక విశ్వాసిగా, విశ్వాసురాలుగా. ఎందుకంటే నులివెచ్చని స్థితి దేవునికి నచ్చనటువంటి స్థితి. ఎందుకంటే శరీరానుసారమైనటువంటిది, ఆత్మానుసారమైనటువంటిది అనే రెండు పదజాలాలతో కూడినటువంటి స్థితిని నేడు క్రైస్తవ సంఘము ఎరగవలసినటువంటి అవసరం ఉంది. క్రైస్తవులు అనగానే ఆత్మానుసారులు అని బైబిల్ గ్రంథం హెచ్చరిస్తూ ఉంది. మరి శరీరానుసారులు ఎవరనంటే సంఘములోనికి చేర్చబడినటువంటి వారు, లోకములో తమకు నచ్చినట్టుగా బ్రతికే వారినే శరీరానుసారులని బైబుల్ చక్కటి వర్ణనతో మాట్లాడుతూ ఉంది. ఈ సందర్భం మనందరికీ తెలిసినటువంటి విషయమే. కనుక నేడు సంఘానికి వస్తున్నటువంటి వారందరూ కూడా బాప్తీసము తీసుకొని దేవునికి అనుకూలమైనటువంటి స్థితిని కలిగి బ్రతకవలసినటువంటి కొందరు విశ్వాసులు తమకు నచ్చినట్టుగా తమకిష్టమైనటువంటి భావజాలాలతో ఈరోజు సంఘానికి వస్తున్నారు, సమాజంలో కలిసిపోయి బ్రతుకుతున్నారు. అంటే ఇటు వాక్యానుసారంగా సంఘంలో కనపడుతున్నారు, అటు సంఘం నుంచి బయటికి వెళ్ళిపోయిన, అంటే మందిరం నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత లోక సంబంధమైనటువంటి వ్యక్తులుగా కూడా కనబడుతూ ఉన్నారు. అంటే రెండు భావజాలాలు కలిగినటువంటి వ్యక్తులుగా నేడు సంఘాలలో మనకు కనబడుతున్నారు. కానీ భవిష్యత్తును గూర్చి ఎరిగినటువంటి దేవుడు నువ్వు ఉంటే చల్లగైనా ఉండు. అక్కడ 15వ వచనంలో అదే రాయబడి ఉంటుందండి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 15వ వచనంలో నువ్వు ఉంటే చల్లగైనా ఉండు లేదా వెచ్చగైనా ఉండు, నులివెచ్చగా ఉన్న ఎడల నిన్ను నా నోట నుంచి ఉమ్మి వేస్తాను, నిన్ను విసర్జించేస్తాను అని మాట్లాడుతూ ఉన్నాడు.
వెచ్చగైన నులివెచ్చని
ఎట్లాంటి స్వభావం కలిగినటువంటి వారు వీళ్ళు, నులివెచ్చని స్థితిని కలిగిన వారు, వారి యొక్క భావజాలాలు ఏంటి అని బైబిల్లోకి వెళ్ళి మనం చూడగలిగితే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు శాస్త్రులను పరిసయ్యులను గురించి ఒక ప్రస్తావన చేశారు. ఆ మాట చూద్దాం మనం. మత్తయి సువార్త 23వ అధ్యాయంలో, మత్తయి సువార్త 23వ అధ్యాయంలో 27, 28 వచనాలు మనం ఎన్నో సందర్భాలలో చదువుకున్నటువంటి మాట ఇది.
అయ్యో
ఏమంటున్నారు యేసుక్రీస్తు ప్రభువారు?
అయ్యో
నులివెచ్చని స్థితి కలిగిన వారు ఎలా ఉంటారో ఒక పరిచయ భాగంగా ఈ మాట మీకు చూపిస్తున్నాను. జాగ్రత్తగా మనసు పెట్టి చదువుకుందాం. అయ్యో అంటున్నాడు. నులివెచ్చని స్థితి కలిగిన వారి పరిస్థితి ఏంటి? జాలి పడేటటువంటి తత్వం కనపడకుండా ఘోరమైనటువంటి పరిస్థితిలో ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. అందుకే ప్రభువారు ఏమనంటే చేయి దాటిపోయే పరిస్థితిలో ఉన్నవారిని చూసి మనం ఏమంటాం? అయ్యో అని మాట్లాడతాం. కానీ ప్రభువారు ఏం మాట్లాడుతున్నారు? అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా అంటున్నాడు.
వేషధారులైన పరిసయ్యులారా,
అసలు ఈ శాస్త్రుల పని, పరిసయ్యుల పని ఏంటి? మోషే ధర్మశాస్త్రములో ఉన్నటువంటి విషయాలను ఆనాడున్నటువంటి సమాజానికి ప్రకటించేటటువంటి వ్యక్తులు, అంటే దేవుని యొక్క పనివారాళ్ళు. మరి దేవుని యొక్క పనివారైనటువంటి వారు వేషధారులుగా ఉండటం ఏంటి? మనం ఇది ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. బోధించేటటువంటి బోధకులే వేషధారులుగా ఉంటారా? అంటే బోధించేటటువంటి బోధకులే వేషధారులుగా ఉంటే మరి బోధ వినేవారి పరిస్థితి ఏంటి? మీరు ఆలోచన చేయండి. అందుకే ఒక సందర్భాన్ని చూపిస్తున్నాడు ఈ సమాజానికి. ఏమంటున్నాడు? వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు.
మీరు సున్నం కొట్టిన సమాధులను పోలి ఉన్నారు.
దేంతో పోలిచాడు ఈ బోధిస్తున్నటువంటి వ్యక్తుల్ని? సున్నం కొట్టిన సమాధులు అన్నాడు. ఎందుకు? పైన ఆకారం వస్త్రధారణలో తెలుపు కనపడితే సరిపోదు, లోపల దేవుడు ఏదైతే కోరుకుంటున్నాడో హృదయం, ఆ హృదయం ఎలా ఉండాలని దేవుడు కోరుతున్నాడు గంధములంటే, హృదయం శుద్ధిగా ఉండాలంటున్నాడు. 26వ వచనంలో అదే ఉంటుందండి. పై వచనంలో ఏమంటున్నారు? గుడ్డి పరిచయుడా, గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధి అగునట్టుగా ముందు వాటి లోపల శుద్ధి చేయును అంటున్నాడు.
గిన్నెయు పళ్ళెమును వెలుపల ముందు
అంటే పైనటువంటి దేహాన్ని నువ్వు శుద్ధిగా సమాజానికి కనపరిస్తే ఉపయోగం లేదు నాన్న. లోపల ఉన్నటువంటి హృదయం ఉంది, ఆ హృదయాన్ని దేవుడు శుద్ధిపరచుకుంటే దేవునికి దగ్గర అయ్యే అవకాశం ఉంది. దేవుడు నిన్ను ప్రేమిస్తాడు, దేవుడు నిన్ను ఆదరిస్తాడు, నువ్వు ఆయనతో సహవాసం చేయగలుగుతావు. కనుక నువ్వు చేయవలసింది, అనుసరించవలసింది దేవుని వాక్యాన్ని, చేయవలసిందేమో దేవుని యొక్క వాక్య ప్రకారం చేయాలి. కనుక ప్రియులరా, అక్కడ అందుకే ఏం మాట్లాడుతున్నాడు కిందకు వచ్చేసరికి, ఇదిగో వెలుపల శృంగారముగా అగపడును కానీ లోపల చచ్చిన వారి ఎముకలతో సమస్త కల్మషముతో నిండి ఉన్నది అంటున్నాడు. ఇప్పుడు మరణించినటువంటి వ్యక్తిని మట్టిలో పాతిపెట్టిన తర్వాత కొన్ని దినాలకు ఆ బాడీ అంతా కూడా ఏమవుతుందంటే పాడైపోయి కుళ్ళిపోయి ఎలా అయితే స్మెల్ వస్తుందో, మానవ హృదయం శుద్ధి లేకపోతే పాపము చేత అది కూడా ఏమైపోతుంది, కంపు కొడుతుంది అంటున్నాడు దేవుడు. ఎందుకు సమాధులతో పోల్చాడు అంటే వేషధారణతో కూడినటువంటి భక్తిని దేవుడు ఎప్పటికీ మెచ్చడు. అందుకనే 28లో అంటున్నాడు, అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా నగపడుచున్నారు. చూసారండి, ఆ పైన వర్ణనంతా చెప్పుకుంటా మన దగ్గరికి వచ్చి అంటున్నాడు కదా, బోధించేవారైనా వినేవారైనా ఎలా ఉండాలంటున్నాడు ఆయన, ఎలా ఉండకూడదు అంటున్నాడు ఆయన. మనుషులకు మీరు వెలుపట నీతిమంతులుగా నగపడుచున్నారు కానీ లోపల వేషధారణతో కూడిన వేషధారణతోనూ అక్రమముతోనూ నిండుకొని ఉన్నారు.
లోపల వేషధారణ అక్రమముతోను నిండి ఉన్నది.
అంటే లోపల ఏ స్వభావం ఉండకూడదు క్రైస్తవుడికి? అక్రమమైనటువంటివి ఉండకూడదు. దేవునికి నచ్చని స్వభావం క్రైస్తవుని హృదయంలో ఉండకూడదు అని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మనకు తెలియచేస్తున్నటువంటి విషయం. ఇది మనమందరం కూడా గమనించవలసిన విషయం. కనుక మరి నిలువెచ్చని స్థితి కలిగినటువంటి వ్యక్తుల యొక్క స్వభావం ఏంటి, వారిని ఎలా మనం క్యాలిక్యులేషన్ చేయాలి, ఎట్లాంటి తత్వం కలిగి ఉంటారు వాళ్ళు? అందుకే మనం కొన్ని సందర్భాలు చూడక తప్పదు. కనుక బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి మనం చూడగలిగితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 18వ వచనం చూడగలిగితే, మొదటి అధ్యాయం 18వ వచనంలో నులివెచ్చని స్థితి కలిగిన వారి తత్వాన్ని గురించి మనం చూస్తున్నాం. వారి తత్వము అనగా స్వభావం. వారి స్వభావం ఎలా ఉంటుందంటే, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుచున్న మనకు అది దేవుని శక్తి.
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనముగా రక్షింపబడుచున్న మనకు
చూసారండి, నులివెచ్చని స్వభావం కలిగిన వాడికి సువార్త ఎలా కనపడుతుంది?
వెర్రితనముగా.
వెర్రితనంగా కనపడుతుంది. ఎందుకు వాడికి వెర్రితనంగా కనపడుతుందంటే బైబుల్ అంటుంది, వాడు నాశనానికి దగ్గర అవుతున్నవాడు. చూసారండి బైబిల్ ఎలా మాట్లాడుతుందో? ఎవరికి సువార్త వెర్రితనంగా ఉంది?
అనంటే నులివెచ్చని స్వభావం కలిగిన వాడికి వాక్య భావం అర్థం కాదు, ఆ వాక్యాన్ని వాడు అర్థం చేసుకోడు. ఎందుకు వాక్య భావాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాడు అని అంటే బైబిల్ అంటుంది వాడు నశించిపోవటానికి సిద్ధంగా ఉన్నాడు అని బైబిల్ గ్రంథం హెచ్చరిస్తూ ఉంది. మరొక మాట కూడా చూడండి, యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయము, యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయము వచనము 18వ వచనం ప్రియులారా, వచనం కూడా 18, చివరి మాటలు చూద్దాం. యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయం చూడండి, వాని మాటలలో చూడండి, ఎవరి మాటలు?
అప్పుడు జనులు
ప్రకటిస్తున్నటువంటి ఆ ప్రవక్త యొక్క మాటలు దేనిని వినకుండా మాటలతో వారిని కొట్టుదము రండని చెప్పుకొనుచుండిరి.
దేనిని వినకుండా మాటలతో వారిని కొట్టుదుము రండి అని చెప్పుకొను
అంటే మాటలు చెప్పకుండా ఏదో ఒక మాటలు సేవకుని చెప్పేసి తికమకలు చేసేసి ఆ మాటల చేత అసలు చెప్పవలసినటువంటి మాటలు చెప్పనీయకుండా ఏం చేస్తారంటే గలిబిలి చేసేటటువంటి స్వభావం.
వాడిని కొట్టుదుము రండి.
చూడండి, చాలామంది చూడండి, బోధకులు ఒక బోధ చేస్తూ ఉంటే కింద కూర్చొని ఏదో వాళ్ళకి తెలిసి తెలియనటువంటి పదజాలాలతో ఏమంటే తెగమకలు పెట్టేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు చాలామంది. కానీ అదే స్వభావం ఎవరిలో ఉంటుందని మాట్లాడుతుంది గ్రంథం అని అంటే నులివెచ్చని స్థితి కలిగిన వారిలో ఆ మాట ఉంటుంది, నులివెచ్చని స్వభావం కలిగిన వారిలో ఈ తత్వం ఉంటుంది. ఏ తత్వం అంటే చూడండి, వాని మాటలలో దేనిని వినకుండా, అంటే సేవకుని మాట విననటువంటి వారిలో ఉన్న స్వభావం ఏంటంటే నులివెచ్చని స్వభావం అని మాట్లాడుతూ ఉంది. మరొక మాట కూడా చూడండి, గలతీయులకు రాసిన పత్రిక, నులివెచ్చని స్థితి కలిగిన వారిలో ఉండే తత్వం గురించి మనం చూస్తున్నాం, జాగ్రత్తగా వినాలి మీరు. చూద్దాం ఒకసారి, గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 6-7 వచనాల్లో కనపడుతుంది. వీళ్ళంతా ఎవరంటే నులివెచ్చని స్వభావం కలిగిన వారని బైబుల్ చక్కటి మాట తెలియచేస్తూ ఉంది.
క్రీస్తు కృపను బట్టి
క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరెంతగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది అని పౌలు గారు సంఘాన్ని, గలతీ సంఘానికి చెబుతున్నాడు.
పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త మీరెంత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యం.
ఎందుకు పౌలు గారు చెబుతున్నటువంటి బోధన విడిచిపెట్టి ఆనాడు బోధిస్తున్నటువంటి బోధకులను పక్కన పెట్టేసి భిన్నమైనటువంటి బోధకు పరుగులెడుతున్నారంటే ఏళ్లలో ఉన్నటువంటి స్థితి స్థిరమైనదంటారా అస్థిరమైనదా మీరు చెప్పాలి. అస్థిరమైనదే. అస్థిరమైనటువంటి స్వభావం కలిగిన వారు, స్థిరమైనటువంటి విశ్వాసం లేనటువంటి వారిని బైబుల్ అంది కదా నులివెచ్చని స్థితి. అంటే ఈ నులివెచ్చని స్థితి కలిగిన వారు ఏం చేస్తారంటే సత్యవాక్యమును వినరు, భిన్నమైనటువంటి బోధను అనుసరించి వారు ఒకసాట స్థిరంగా ఉండరండి. ఈ సంఘంలో కొన్ని రోజులు, ఆ సంఘంలో కొన్ని రోజులు, ఆ ఊరు ఆ ఊరు వెళ్తుంటారు, ఈ ఊరు పోతూ ఉంటారు. ఎందుకు తిరుగుతున్నారు వీళ్ళు అని అంటే నులివెచ్చని స్థితి.
దేవునికి అనుకూలమైన స్థితి కాదు ఇది. అట్లాంటి స్థితిని కలిగి వారు తిరుగుతారు. 7వ వచనంలో ఏమన్నా చూడండి, అది మరి ఒక సువార్త కాదు కానీ క్రీస్తు సువార్తను చెరపగోరి మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు.
క్రీస్తు సువార్తను చెరపగోరి మిమ్మును కలవరపరచువారు
ఏమంటే కలవరపరిచేవారు నులివెచ్చనగే ఉన్నారు, ఆ కలవరపరిచే బోధనలు అనుసరించేవారు కూడా నులివెచ్చగానే ఉన్నారని గ్రంథం మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉంది.
నులివెచ్చ.
ఈరోజు ప్రకటించబడుతున్నటువంటి సత్యాన్ని వినకుండా తమకు నచ్చినటువంటి బోధకులను తమ కొరకు పోగు చేసుకొని తమ యొక్క స్థితిని ఏం చేస్తున్నారంటే నాశనం చేసుకుంటున్నారని బైబిల్ గ్రంథం మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ప్రియులారా, ఈ లోక అవసరాల కొరకు, ఈ లోక సంబంధమైనటువంటి వారి కొరకు మనం ఎప్పుడు కూడా దేవుని దగ్గరకు రాకూడదు. మరి వేటి కొరకు రావాలి? ఈ లోకంలో మనకు ఎవ్వరు ఇవ్వలేనిది దేవుడు మాత్రమే ఇవ్వగలిగేటటువంటి ఆత్మీయ ఆశీర్వాదాల కొరకు, ఈ దేహములో ఉన్నటువంటి ఆత్మ కొరకు, ఆత్మకు కావలసిన ఆహారం కొరకు మాత్రమే అది దేవుడు ఇవ్వగలుగుతాడు కనుక మొదట దాని కొరకు మనం దేవుని మందిరానికి రావాలి, దేవుని రాజ్యాన్ని వెతకాలి. ఏమంటే చాలా సందర్భాలు యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడిన మాటలు మనం కొన్ని చూడగలిగితే మనందరూ తెలుసు, సువార్తల్లో మాట్లాడతాడు ఆయన. మొదట ఏం వెతకమన్నాడు ఆయన? ఆయన రాజ్యమును నీతిని. మరి ఆయన రాజ్యాన్ని వెతికిన మనం మరి నీతిని కూడా వెతకాలి కదండి. రాజ్యాన్ని మనం వెతుక్కున్నాం, పట్టుకున్నాం, మరి ఆయన రాజ్యంలోకి వచ్చేసాం. రాజ్యంలోకి వచ్చిన మనం నీతిని వెతకాలి. మరి ఆయన నీతిని మనం వెతకగలిగినప్పుడే అవన్నీ కూడా మనకు అనుగ్రహింపబడతాయని గ్రంథంలో చాలా స్పష్టంగా మనకి తెలియపరిచారు. మరొక మాట కూడా మీరు చూడగలిగితే, సంఘములో వీళ్ళు ఏం చేస్తారంటే కలహాలు సృష్టిస్తారని కూడా మా రాయబడి ఉంది ప్రియులారా. నులివెచ్చని స్వభావం కలిగిన వారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 11వ వచనంలో కూడా ఒక ప్రాముఖ్యమైన సంగతి ఉంది.
నా సహోదరులారా, మీలో కలహములు మిమ్మల్ని గూర్చి కొలియ
నా సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మును గూర్చి క్లోయో ఇంటి వారి వలన నాకు తెలియపరచబడి ఉన్నదని మాట్లాడుతున్నాడు. ఆయన ఒక ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా సంఘములో ఉన్నటువంటి పరిస్థితులు పౌలు గారు తెలుసుకున్నాడు. ఎందుకంటే ఆయన ఒకే సంఘంలో స్థిరంగా ఒక్కచాట ఉండి బోధ చేసినటువంటి వ్యక్తి కాదు ఆయన. ఈ సంఘంలో బోధ చేసి మరొక ప్రాంతానికి వెళ్ళి మరొక చోట సువార్త చేసి ఆయా ప్రాంతాలు తిరిగి మరలా బోధించే సమయం వచ్చే సమయానికి, ఆయన వచ్చే సమయానికి ఇదిగో పౌలు గారు ఇలా జరుగుతుంది సంఘంలో, ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి అని చెప్పినప్పుడు పౌలు గారు ఏమని క్యాలిక్యులేషన్ చేసుకున్నాడు అని అంటే, ఎందుకు ఈ తత్వం వీళ్ళలోకి వచ్చింది అంటే వీళ్ళు విశ్వాసులైతే ఇలాంటి స్వభావం ఉండదు కదండి. మీరు ఆలోచన చేయండి, ఎందుకు కలహాలు చేస్తున్నాయి? నులివెచ్చని స్థితి, ఇది దుష్టత్వపు లక్షణం, ఇది అపవాదిగాడి తత్వం. ఇది ఈ నులివెచ్చని స్వభావం కలిగినటువంటి వ్యక్తులు సంఘములో ఏం కలిగిస్తారండి? కలహాలు, అంటే గొడవలు సృష్టిస్తారు వీళ్ళు.
గొడవలు సృష్టించేసి, భేదాభిప్రాయాలు చూపించేసి, వ్యక్తుల వ్యక్తుల మధ్య సమస్యలు క్రియేట్ చేసి సంఘాన్ని చెదరగొట్టేటటువంటి స్వభావం ఏళ్లలో ఉంటుంది. సంఘాన్ని విడగొట్టే స్వభావం వాళ్ళలో ఉంటుంది. ఏమండి, వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళకి నచ్చినట్టుగా సంఘాన్ని మలుచుకోవాలనే తత్వమే ఈ నులివెచ్చని స్థితికి ఉన్నటువంటి తత్వము, ఆ యొక్క స్వభావం. మరొక మాట కూడా మీరు చూడగలిగితే మలాకి గ్రంథంలో అంటున్నాడు కదా, ఈ నులివెచ్చని స్వభావం కలిగిన వారు దేవునికి ఇచ్చే విషయంలో కూడా ఏమండి సరి అయినటువంటి విధానంలో ఇవ్వరు అనేటటువంటి ప్రస్తావన చేయబడటం జరిగింది. దేవునికి ఇచ్చే విషయంలో కూడా ఎలా ఉంటారంటే వాళ్ళు భారంగా ఇస్తారని కూడా బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తూ ఉంది. చూద్దాం ఒకసారి మలాకి గ్రంథం 3వ అధ్యాయంలో 9వ వచనం చూద్దాం ప్రియులారా. నులివెచ్చని స్థితి గల వారి యొక్క తత్వాన్ని గురించి మనం చూస్తున్నాం.
ఈ జనులందరూ
9వ వచనంలో ఈ జనులందరూ నా యొద్ద దొంగిలించుచూనే ఉన్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు అన్నాడు.
నా యొద్ద దొంగిలించుచూనే ఉన్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు.
నులివెచ్చని స్థితి కలిగిన వారు దేవునికి ఇచ్చే విషయంలో ఎలా ఉంటారంటండి? ఎలా ఉంటారంటే ఇచ్చే విషయంలో ఇద్దామా వద్దా, ఇద్దామా వద్దా, ఇస్తే ఒకవేళ ప్రతి వారం ఇచ్చేయాలా, ఏమంటే ప్రతి నెల ఇచ్చేయాలా అనేటటువంటి స్వభావం వాళ్ళలో ఉంటుంది.
దొంగిలించేవారు.
ఎందుకంటే హృదయపూర్వకముగా హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం ఇచ్చేటటువంటి స్వభావం ఈ నులివెచ్చని స్థితి కలిగిన వారిలో ఉండదు అని బైబిల్ మనకి చక్కటి క్లారిటీ ఇస్తుంది. మరొక మాట కూడా మీరు చూడగలిగితే ప్రియులారా, ఈ నులివెచ్చని స్థితి కలిగిన వారే క్రమముగా ఆరాధనకు రారని బైబిల్ చెప్తా ఉంది ప్రియులారా. నులివెచ్చని స్థితి కలిగిన వారు క్రమంగా మందిరానికి రారు. కానీ బాప్తీసం తీసుకునే ముందు ఇచ్చినటువంటి బాప్తీసం ఇచ్చే సేవకుడు ఏం చెప్తాడంటే, నాయన మీరు బాప్తీసం పొందారు, ఇక మీదట ఇక నుంచి మీరు సంఘంలో చేర్చబడినటువంటి మీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక మీరుండాలి అని చెప్తాడు ప్రతి సేవకుడు కూడా. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? కొద్ది కాలము వాక్యానుసారమైనటువంటి భావనతో సంఘానికి వచ్చి ఆ తర్వాత వారికి నచ్చినట్టుగా ఆరాధన మానేయటం, వారికి నచ్చినట్టుగా బ్రతకటానికి అలవాటు పడిపోతున్నారు. ఎందుకు ఈ స్థితి వీళ్ళకి వచ్చిందంటే బైబిల్ అంటుంది కదా, వారు నులివెచ్చని స్థితిని కలిగి ఉన్నారు అంటుంది. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో 24వ వచనంలో ఏమని రాయబడింది ప్రియులారా? కొందరు మానుకొనుచున్నట్టుగానే ప్రస్తావన అక్కడ చేయటం జరిగింది. చదువుకున్నాం మనం చాలా సందర్భాల్లో. కొందరు మానుకొనుచున్నట్టుగా. ఎందుకు కొందరు మానుతున్నారు? ఎందుకు సంఘానికి ఆదివారం ఆరాధనకు క్రమానికి ఎందుకు రాలేకపోతున్నారంటే వాళ్ళలో ఏ లక్షణం ఉందని బైబిల్ చెప్తా ఉందనంటే నులివెచ్చని స్థితి వాళ్ళలో ఉంది. కనుకనే వాళ్ళు క్రమానికి మందిరానికి ఆరాధనకు రాలేకపోతున్నారు అనే విషయాన్ని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉంది ప్రియులారా. ఇది మీరు గమనించాలి. మరొక విషయాన్ని కూడా మీరు చూడగలిగితే రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో నులివెచ్చని స్థితి కలిగినటువంటి వ్యక్తుల్లో ఉన్నటువంటి స్వభావాలు చూస్తున్నాం మనం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 2-3 వచనాల్లో వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గురించి సాక్ష్యం ఇచ్చుచున్నాను, అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు.
వారి జ్ఞానానుసారమైన
చూడటానికి మనకి మాత్రం వాళ్ళు సపోర్టింగ్ కానీ, వాళ్ళు మాట్లాడే తీరి కానీ అసలు నిజమైనటువంటి భక్తులు, మన బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి భక్తుల ఆసక్తి కంటే కూడా ఎక్కువ మనకి మూమెంట్ చేస్తున్నట్టుగా మనకు కనపడుతుంది. అది చేయాలండి, ఇది చేయాలండి, అలా ఉండాలండి, ఇలా ఉండాలని మహాభక్తులులాగా కొన్ని కొన్ని సలహాలు కూడా ఇస్తూ ఉంటారండి ఈ జ్ఞానులు. కానీ వాళ్ళు చేసేటటువంటి పనులకి, చెప్పేటటువంటి మాటలకి అసలు సంబంధమే ఉండదు అని బైబిల్ చెప్తా ఉంది. అయినను వారిలో ఉన్నటువంటి ఆసక్తి, వారిలో ఉన్నటువంటి జ్ఞానం వాక్యానుసారమైనది కాదు అని బైబిల్ గ్రంథం హెచ్చరిస్తూ ఉంది. మూడవ వచనం చూడండి, ప్రాముఖ్యమైన సంగతి చెప్తున్నాడు అక్కడ. ఎలయనగా వారు దేవుని నీతిని ఎరిగియు
వారు దేవుని నీతిని ఎరుగక
చూడండి, ఏలయనగా వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడట్లేదు.
తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవుని నీతిని లోబడలేదు.
చూడండి, ఎందుకు దేవుని నీతిని వారు లోబడట్లేదు? తమ స్వనీతి, తమ సొంత ఆలోచన, సొంత జ్ఞానము చేత వారు దేవుని యొక్క నీతికి లోబడరు అంటుంది గ్రంథం. ఎవరిల్లు? నులివెచ్చని స్థితి కలిగిన వారు. ఈ నులివెచ్చని స్థితి కలిగిన వారి యొక్క స్థితి ముగింపు ఏంటో చూడగలిగితే ముగింపు మాటకు ఒక మాట చూద్దాం. ఇదే రోమీయులకు రాసినటువంటి పత్రిక పౌలు గారు 8వ అధ్యాయము 5వ వచనం చూడగలిగితే, ఈ నులివెచ్చని స్థితి కలిగిన
శరీరానుసారులు
వారు, దేని స్వభావాన్ని కలిగి ఉంటారో మీరు చూడగలిగితే
శరీర విషయముల మీద
శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునుంతురు, శరీరానుసారమైన మనస్సు మరణం అన్నాడు.
ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద శరీరానుసారమైన మనసు మరణము.
అంటే ఇటు ఆత్మానుసారిగా సంఘంలో ఉండి ఇటు లోకంలోకి వెళ్ళిపోయిన తర్వాత శరీరానుసారంగా నువ్వు బ్రతికితే ఇట్టి బ్రతుకు వలన, ఈ నులివెచ్చని స్థితి వలన నీకు దేవుడు విధించే శిక్ష ఏంటని మనం జాగ్రత్తగా బైబిల్ని అడిగితే బైబిల్ అంటుంది కదా, ఇదిగో నాయన నీకు మరణ శిక్ష అంటుంది. 7వ వచనం కూడా చదవండి, 7వ వచనం కూడా.
ఏలయనగా శరీరానుసారమైన దేవునికి విరోధమైనది.
ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమైనది అని బైబిల్ చక్కటి క్లారిటీ ఇస్తుందండి మనకి. అంటే నులివెచ్చని స్థితి దేవునికి నచ్చినదా నచ్చనిదా? క్లారిటీ చేసింది కదండి బైబిల్. నులివెచ్చని స్థితి దేవునికి విరోధమైనది. దేవునికి విరోధంగా నువ్వు మారిపోయిన తర్వాత నువ్వు బ్రతికుండి ఎవరికి లాభం భూమి మీద? ఇటు సంఘంలోకి వస్తున్న చక్కగా పాటలు పాడుతున్నావు, అటు సమాజంలోకి వెళ్తున్నావు, నీకు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఇటు సంఘంలోకి వస్తున్నావు, వాక్యాలు వింటున్నావు, సమాజంలోకి వెళ్ళిపోయి ఫోన్లో నీకు నచ్చినవన్నీ వింటున్నావు. మరి ఇలాంటి బ్రతుకు, నులివెచ్చని స్థితి, సున్నం కొట్టినటువంటి సమాధిని పోలినటువంటి వేషధారణతో కూడినటువంటి భక్తి నీకు నాశనాన్ని తెస్తుంది. కనుక బైబిల్ గ్రంథం ఏమని హెచ్చరిస్తూ ఉందంటే ప్రియులారా, ఉంటే నువ్వు చల్లగైనా ఉండు, లేదంటే వెచ్చగైనా ఉండు. ఈ వేషధారణతో కూడినటువంటి భక్తి దేవునికి విరోధమైనది. నీకు నిత్య నరకాన్ని, మరణాన్ని, రెండవ మరణాన్ని తీసుకొచ్చి పెడుతుందని గమనించాలని ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తున్నాను. నేను హెచ్చరించుకుంటూ నా మాటలు ముగిస్తాను. తల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ ఉన్నతమైన నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను దేవా. కొన్ని విలువైన సంగతులు నీ పిల్లలకు వివరించి తెలియపరిచాను తండ్రి. మా తండ్రి, విత్తబడిన మాటలో ఉన్న సత్యాన్ని గమనించి మీకు నచ్చని స్వభావాన్ని విడిచిపెట్టి మీకు నచ్చినటువంటి విషయాలను తండ్రి ఆసక్తితో అంగీకరించి వాటి ప్రకారం బ్రతకడానికి మీ కృప, మీ కాపుదల మా అందరితో ఉంచి నడిపించమని క్రీస్తు వారి పేరట ఈ ప్రార్థనా విన్నపములన్నీ కూడా అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. అందరికీ.